ఏ లోపి కూడదు ఇది, ఇది లోపు గారిదంట. లోపల ఉంటాడు. అలాగే అటు ఇటు తిరిగి ఎస్ఆర్ నగర్ అయితే ఈజీగా వచ్చేసాం. ఇది బస్ పాస్ రేట్లు అయితే ఆర్డినరీ అయితే ఒక రేటు, Metro అయితే ఒక రేటు. బస్ పాస్ సెంటర్లో Metro డీలక్స్లు ఇవి ఎంతెంత పడుతున్నాయి అనేది రేట్లు పెరిగినాయి. ఇదివరకు అంత ఉండే కదంట. సో ఫైనల్లీ ఇంకా హాస్టల్కి వచ్చేసాక హాస్టల్లో మంచి భోజనం, ఇది ఉల్లిపాయ కూర ఇంకా రైస్ బాగా. సో మ్యాక్సిమం ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది. అండ్ మండే కదా, నేను సండే కూడా ఆఫీస్కి వెళ్ళడం వల్ల సో టూ లేట్. ఎలాగైతే పర్మిషన్ తీసుకుని యథావిధిగానే మళ్ళీ లేట్. చూద్దాం ఈరోజు ఏమన్నా లైఫ్లో ఇన్సిడెంట్స్ ఏమన్నా ఉంటాయా, లేకపోతే జస్ట్ రెగ్యులర్ రెగ్యులర్గా రొటీన్గా ఉంటుందా. కొంచెం సూర్యుడు తన్నేస్తున్నాడు, ఈ బస్సు ఇంకా రావట్లేదు. నేను నా ముందే రెండు బస్సులు వెళ్ళినాయి. స్టార్ట్ అయింది కదా, అందుకే ఊరు కుక్కలు ఉన్నట్టు ఉంటారు జనాలు, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. బస్సు అయితే ఇంకా రాలేదు. అమ్మ రాక రాకి బస్సు వచ్చింది. ఇది కూడా ఫుల్ జనాలతో నిండిపోయి, ఒక పక్క ఏమో ట్రాఫిక్. ఈ రెండు కాంబినేషన్లు హైదరాబాద్లో మనకి చిరాకు తెప్పించాయి. ఈ రోజు అయితే మధురా నగర్ ఏరియా సైడ్ అయితే వచ్చా. అది కూడా మా ఆఫీస్ కొలీగ్ అయితే తీసుకొచ్చాడు తన రూమ్కి. బాగుంది ఇది కళ్యాణ్ నగర్ ఏరియా అయితే ఎక్సలెంట్ ఉంది. యూసఫ్ కూడాకి ఇటు ఇటు అసలు ఏది సంబంధం ఉండదు. ఎందుకంటే ఇదైతే ప్రశాంతంగా ఉంటుంది ఏరియా, అదైతే వామ్మో జనాల తాకిడితో అది కొంచెం గలీజ్ ఉంటుంది, ఇది డీసెంట్గా ఉంటుంది, అంతే తేడా. కానీ ఏరియా మాత్రం ఎక్సలెంట్,
ఇది ఇది ఆంజనేయ స్వామి గుడి.
ప్రశాంతమైన.
ఇది ఆంజనేయ స్వామి గుడి.
ఇది కూడా ఆంజనేయ స్వామి గుడా.
ఆ.
సో ఇప్పుడైతే ఎస్ఆర్ నగర్ బస్ స్టాప్కి వెళ్ళాలి, అక్కడే బస్ పాస్ సెంటర్కి. ఇప్పుడు ఆప ఇప్పుడు మళ్ళీ చేస్తున్నా. సో ఇదైతే రోడ్డు రెనోవేషన్ వర్క్ డ్రైనేజీ గురించి అనుకుంటా మేబీ మొత్తం. ఇది డైరెక్ట్ అటు వెళ్ళిపోద్ది శరత్ స్టూడియో.
ఆ. లో లోబో టాటూ ఇది.
ఇది
లోబో లోబో టాటూ.
లోబో ఏ లోపి కూడదు ఇది, ఇది లోబో గారిదంట. లోపల ఉంటాడు. వెళ్ళావా అక్కడికి?
అంటే అంత పెద్దగా ఉన్నాడు, అంత పెద్దగా ఉన్నాడు వాడు.
సో ఈ లైన్ అయితే హడావిడిగా ఉంది మొత్తం, ఎందుకంటే ఈ స్ట్రీట్ లాగా ఎక్కడ పడితే మనకి అక్కడ షాప్స్ ఉంటాయి, అందువల్లే కొంచెం హడావిడిగా అనిపిస్తుంది. సో ఫైనల్గా అటు ఇటు తిరిగి ఎస్ఆర్ నగర్ అయితే ఈజీగా వచ్చేసాం. సో ఫైనల్గా బస్ స్టాండ్ సెంటరా కాహా, రెండు పక్క పక్కనే.
ఇది అమీర్పేట మెట్రోరా? అమీర్పేట మెట్రో కదా అది.
ఇదే పాస్, ఇదే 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 అది. సో ఇది బస్ పాస్ రేట్లు అయితే ఆర్డినరీ అయితే ఒక రేటు, Metro అయితే ఒక రేటు. స్టేట్ బస్ పాస్ సెంటర్లు, Metro డీలక్స్లు ఇవి ఎంతెంత పడుతున్నాయి అనేది. రేట్లు పెరిగినాయి, ఇదివరకు అంత ఉండే కదంట. అంతేలే, గవర్నమెంట్ అలాగే ఏడు. సో ఫైనల్లీ ఇంకా హాస్టల్కి వచ్చేసాక హాస్టల్ ఇది కోడిగుడ్డు, ఇది ఉల్లిపాయ కూర, ఇంకా రైస్. బాగోపోయినా అదే తినాలి. ఇది స్పెషల్ పప్పు. ఇది పప్పు తిన్నా ఒకటే, తినకపోయినా ఒకటే.